డయబెటిస్ ఆరోగ్య విజ్ఞానం సిరీస్ రెండో భాగం. డయబెటిస్ నిర్వచనం చూద్దాం. అంటే మధుమేహ వ్యాధి అని తెలుగులో అంటారు. ఈ నిర్వచనం అర్థం కావాలంటే మనకు కొన్ని విషయాలు అర్థం కావాలి. మన శరీరంలో ప్రతి పనికి, అంటే పుట్టినప్పటి నుంచి పెరిగి గిట్టేదాకా ఆఖరికి ఏ పని చేసినా చేయకపోయినా కూడా శక్తి అవసరమవుతుంది. ఈ శక్తి గ్లూకోజ్ అనే పదార్థం జీవకణాల్లోకి ప్రవేశించి అక్కడ జరిగే రసాయనిక ప్రక్రియలో పాల్గొనడం ద్వారా ఉత్పత్తి అవుతుంది. మనం తినే ఆహారంలో మాంసకృతులు, కొవ్వు పదార్థాలు, పిండి పదార్థాలు ముఖ్యమైనవి. సంక్లిష్టంగా ఉన్న పదార్థాలు అంటే మన ఆహారం తినే కూరలు, పప్పులు, ఇలాంటివన్నీ రకరకాల పదార్థాలు, ఇవన్నీ జీర్ణకోశంలో జీర్ణమైనప్పుడు అవి అమినో యాసిడ్స్, ఫ్యాటీ యాసిడ్స్, మళ్ళీ గ్లూకోజ్ అనే పదార్థాలుగా ఏర్పడతాయి. మనం తినే పిండి పదార్థాలన్నీ గ్లూకోజ్గా మారుతాయి. ఈ గ్లూకోజు రక్తంలో ప్రవేశించి కణాల్లో ప్రవేశించి శక్తిని ఇస్తుంది. అక్కడ క్రెబ్స్ సైకిల్ ఇలాంటి రసాయనిక చర్యల్లో పాల్గొంటుంది. అయితే మాంసకృతులు, కొవ్వు పదార్థాలు కూడా శరీరానికి అవసరమే. ప్రోటీన్స్ అంటే మాంసకృతుల నుంచి వచ్చిన అమినో యాసిడ్స్ వల్ల శరీరంలో కండరాలు, అవయవాల నిర్మాణం జరుగుతుంది. కొవ్వు పదార్థాలు మాత్రం చాలా వరకు శక్తిని నిల్వ చేయడానికి ఉపయోగపడతాయి. అయితే కొవ్వు పదార్థాల నుంచి కూడా అవసరమైతే లివర్ ద్వారా గ్లూకోజ్ మళ్ళీ ఉత్పత్తి అయ్యి మన శక్తిని ఇస్తుంది. దీన్ని గ్లూకోనియోజెనిసిస్ అంటారు. మనం ఉపవాస స్థితిలో ఉన్నప్పుడు, స్టార్వేషన్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ అవసరమవుతుంది. అవసరమైనప్పుడు మాంసకృతులు, కొవ్వులు కూడా రసాయనిక చర్యల వల్ల గ్లూకోజ్గా మారి శక్తిని ఇస్తాయి. అయితే గ్లూకోజ్ కణాల్లోకి ప్రవేశించి రసాయనిక చర్యల్లో పాల్గొనటానికి ఇన్సులిన్ అనే ఒక హార్మోన్, ఇదొక రసాయనిక పదార్థం. ఇది మన పొట్టలో ఉన్న ప్యాంక్రియాస్ అనే గ్రంథి నుంచి ఉత్పత్తి అయినటువంటి ఒక రసాయనిక పదార్థం. ఈ ఇన్సులిన్ అనేది ఒక ప్రోటీన్. ఈ అమినో యాసిడ్స్ ఒక రెండు చైన్స్ ఉంటాయి, ఏ చైన్, బి చైన్ అని. ఈ ఇన్సులిన్ అనే పదార్థం ఉత్పత్తి అవుతుంది. మనం తినగానే అది జీర్ణమై గ్లూకోజ్గా మారగానే వెంటనే ప్యాంక్రియాస్లోని బీటా కణాల ద్వారా నుంచి ఈ ఇన్సులిన్ ఉత్పత్తి అయ్యి అది గ్లూకోజ్ని తీసుకుని కణాల్లోకి ప్రవేశింపజేసి గ్లూకోజు కండరాల్లో కూడా శక్తిని ఉత్పత్తి చేయడానికి సహాయపడుతుంది. ఇది ప్యాంక్రియాస్ అంటే క్లోమం అంటారు, మన శరీరంలో ఉంటుంది, ఇది పొట్టలో ఉంటుంది. అయితే టైప్ 1 డయాబెటీస్ వాళ్ళకి ఈ ప్యాంక్రియాస్ నుంచి ఇన్సులిన్ అసలు ఉత్పత్తి కాదు. దాని గురించి ఇంకో మూడో ఎపిసోడ్లో చెప్తాను. అయితే టైప్ 2 డయాబెటీస్ అంటే కొంచెం నార్మల్గా మామూలు బరువు ఉన్న వాళ్ళకి, స్థూలకాయం ఉన్న వాళ్ళకి, అధిక బరువు ఉన్న వాళ్ళకి కూడా ప్యాంక్రియాస్ నుంచి ఇన్సులిన్ ఉత్పత్తి అవుతుంది కానీ ఏదో కారణాల వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్, ఇన్సులిన్ సరిగ్గా పనిచేయదు. అంటే వీళ్ళకి రక్తంలో ఇన్సులిన్ ప్రమాణం పరిశీలిస్తే ఎక్కువే ఉంటుంది కానీ షుగర్ కూడా ఎక్కువ ఉంటుంది. దీన్ని ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు. ఇన్సులిన్ అసలు ఉత్పత్తి కాకపోవటం, ఇన్సులిన్ ఉత్పత్తి అయినా పనిచేయకపోవటం అనేది రెండు కండిషన్స్. అసలు ఉత్పత్తి కాకపోవటం వల్ల టైప్ 1 డయాబెటీస్ వస్తే, ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల టైప్ 2 డయాబెటీస్ వస్తుంది. కాబట్టి ఇన్సులిన్ పూర్తిగా లేకపోయినా అది సరిగ్గా పనిచేయక ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉన్న రక్తంలో గ్లూకోజ్ ప్రమాణాలు ఎక్కువైపోతాయి. అది కణాల్లో ప్రవేశించి శక్తిగా మారదు. దానివల్ల మనిషికి బలహీనత, ఆ గ్లూకోజ్ యూరిన్లో వెళ్ళటం ద్వారా అతిమూత్రము, గ్లూకోజు శరీరంలో కణాల్లో ఉత్పత్తి ఎక్కువ ఉండి డీహైడ్రేషన్ లాగా ఉండటం వల్ల దాహము, అంటే అతిమూత్రం, అతి దాహం, ఎంత తిన్నా శక్తి లేకపోవడం వల్ల మళ్ళీ ఆకలి, ఈ మూడు ముఖ్యమైన లక్షణాలు టైప్ 2 డయాబెటీస్లో. కాబట్టి నిర్వచనం ఏంటి? మధుమేహ వ్యాధి లేక డయాబెటీస్ అంటే దీర్ఘకాలం ఇన్సులిన్ పూర్తిగా కానీ కొంతవరకు కానీ పనిచేయకపోవటం వల్ల గ్లూకోజు రక్త ప్రమాణాలు ఎక్కువ అవటం, దాంతోపాటే ప్రోటీన్, మాంసకృతుల కొవ్వు పదార్థాల మెటబలైజ్ అయ్యే ప్రక్రియ కూడా దెబ్బతినడం అని నిర్వచనం చెప్పుకోవచ్చు. అర్థమైంది కదా? రక్తంలో గ్లూకోజ్ ప్రమాణం ఎంత ఎక్కువ ఉంటే మధుమేహ వ్యాధి అని చెప్పవచ్చు. ఏమీ తినని ఉపవాస స్థితిలో అంటే కనీసం 8 గంటలు ఉపవాసం అంటే ఫాస్టింగ్ ఉండాలి. అప్పుడు ఒక 100 ml 80 నుంచి 126 మిల్లీగ్రామ్స్ దాకా ఉండాలి. 126 అంతకంటే ఎక్కువ ఉంటే షుగర్ ఉన్నట్లే. అంటే ఒక వ్యక్తిని ఫాస్టింగ్లో మనం రమ్మని ల్యాబొరేటరీలో రక్తంలో గ్లూకోజ్ పరిమాణం చూసి 126 కంటే ఎక్కువ ఉంటే అతనికి షుగర్ ఉన్నట్లే. అలాగే 75 గ్రాముల గ్లూకోజు అనుమానం ఉన్నప్పుడు 75 గ్రాముల గ్లూకోజు గ్లాసులో నీళ్ళలో కలిపి ఇచ్చి మళ్ళీ 2 గంటల తర్వాత పరీక్ష చేస్తే గ్లూకోజ్ ప్రమాణాలు 200 లేక అంతకంటే ఎక్కువ ఉంటే షుగర్ ఉన్నట్టే. అంటే 126, 200, 100 ఉండాలి. 100 మిల్లీగ్రామ్స్ ఉపవాస స్థితిలో రక్తంలో ప్రమాణం ఉండాలి. 100కి 125కి మధ్య ఉంటే వాళ్ళకి భవిష్యత్తులో రావచ్చు. దీన్ని ప్రీ డయాబెటీస్ అంటారు, డయాబెటీస్ వచ్చే ముందు పరిస్థితి. కాబట్టి మనకి ఎన్ని రకాలు ఉన్నాయి? నార్మల్ పర్సన్ అంటే అతనికి ఉపవాస స్థితిలో షుగర్ ప్రమాణాలు 100 కంటే తక్కువ ఉండటం. HbA1c అనేటువంటి ఇంకొక టెస్ట్ కూడా చూస్తారు. ఈ గ్లూకోజ్ వెళ్ళి ఎర్ర రక్త కణాల్లో అది హెమోగ్లోబిన్ అంటుకుని ఉంటుంది. దీన్ని హెమోగ్లోబిన్ A1C ఉంటారు. ఈ HbA1c ప్రమాణం బట్టి కూడా ఆ షుగర్ నిర్ణయిస్తారు. కానీ ఇది వ్యాధి నిర్ణయానికి పనికిరాదు. కాబట్టి నార్మల్ డయాబెటీస్ అంటే 100 మిల్లీగ్రామ్ కంటే తక్కువ ఉన్న వాళ్ళని నార్మల్ పేషెంట్స్ అంటారు. డయాబెటిక్ పేషెంట్స్ అంటే ప్రీ డయాబెటీస్, డయాబెటిక్ వచ్చే ముందు పరిస్థితి వాళ్ళని 100 నుంచి 125, డయాబెటీస్ 126 అంతకంటే ఎక్కువ ఉంటే, ఇవన్నీ ఉపవాస స్థితిలో. తిన్న తర్వాత కానీ 2 గంటల తర్వాత కానీ 75 గ్రాముల గ్లూకోజ్ తీసుకున్న తర్వాత 2 గంటల తర్వాత కానీ 141 నుంచి 199 దాకా ఉంటే, అంటే 200 కంటే తక్కువ కానీ 140 కంటే ఎక్కువ కానీ ఉంటే వీళ్ళని కూడా ప్రీ డయాబెటీస్ అనొచ్చు, లేకపోతే ఇంపేర్డ్ గ్లూకోజ్ టాలరెన్స్ అనొచ్చు. వీళ్ళు డైటింగ్ చేయవలసిన అవసరం లేదు, వీళ్ళకి ఆహార నియమాలు చెప్తాం. అర్థమయ్యాయి కదా? 100 కంటే తక్కువ ఉంటే నార్మల్, 100 నుంచి 125 ఉంటే ప్రీ డయాబెటిక్, 200 కంటే ఎక్కువ ఉంటే డయాబెటీస్, 140 నుంచి 199 వరకు ఉంటే ప్రీ డయాబెటీస్. HbA1c 5.5 కంటే తక్కువ ఉంటే నార్మల్, 5.5 నుంచి 6.5 వరకు ఉంటే ప్రీ డయాబెటీస్, 6.5 కంటే ఎక్కువ ఉంటే డయాబెటీస్. మేహం అంటే మూత్రం కాబోలు, తీయగా ఉండే మేహం ఉందనే మన పూర్వీకులు ఆయుర్వేదంలో డాక్టర్లు దీనికి మధుమేహం అని పేరు పెట్టారు. మూత్రంలో చక్కెర అంటే నిజానికి అది గ్లూకోజ్, చక్కెర అంటే సుక్రోజ్ అనుకోండి, మనం తినే షుగరు, కానీ గ్లూకోజ్ పోవటమే మధుమేహ వ్యాధి. అది వాళ్ళకి చాలా కాలం క్రితమే తెలిసి ఉండాలి. ఇవాళ మనం ఇంత తేలిగ్గా చెప్పుకున్నా ఈ విషయం, ఈ జబ్బు ఎందుకు వస్తుంది అని అర్థం చేసుకోవడానికి వైద్య శాస్త్రజ్ఞులకి ఎన్నో శతాబ్దాలు పట్టింది. చివరికి ప్యాంక్రియాస్ నుంచి ఇన్సులిన్ వస్తుందని, ఆ ఇన్సులిన్ వల్ల షుగరు నియంత్రించబడుతుందని, ఇన్సులిన్ రసాయనిక చర్యల్లో ఉపయోగపడి షుగరు తక్కువ అవుతుందని బ్యాంటింగ్ అండ్ బెస్ట్ అనే వైద్య విద్యార్థులు సుమారు 1920 సంవత్సరం ప్రాంతాల్లో కనిపెట్టి నిరూపించిన దాకా ఇన్సులిన్ గ్లూకోజ్ మీద పనిచేస్తుందనే విషయం మానవాళికి తెలియదు. ఈరోజు మనకి డయాబెటీస్ ఎలా వస్తుందో అని ఇంకా పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. సుమారు 8 ప్రక్రియల ద్వారా ఆమినోస్ ఆక్టేట్ అంటారు, డయాబెటీస్ రావచ్చు. అలాగే సుమారు 12 రకాల నోటితో తీసుకునే మందులు, ఇన్సులిన్ ఇంజెక్షన్ ద్వారా చేసే ఇంజెక్షన్లు, ఇది కాక గ్లూకగాన్ లైక్ పెప్టైడ్ అనే ఇంజెక్షన్స్ చేసే మందులు, బరువు తగ్గించే మందులు, ఈ రకంగా మొత్తం 13 రకాల నోటితో తీసుకునే మందులు, ఇంజెక్షన్ రూపంలో ఇచ్చే ఇన్సులిన్, GLP-1 ఎనలాగ్స్ కనిపెట్టారు. ఇప్పుడు మనకు అనేక చికిత్సలు ఉన్నాయి. దాంతోపాటే ప్యాంక్రియాస్ ట్రాన్స్ప్లాంట్ కూడా స్టెమ్ సెల్ ఇంజెక్షన్ ద్వారా భవిష్యత్తులో పెంపొందొచ్చు. ఇది డయాబెటీస్ గురించి ఆరోగ్య విజ్ఞానం సిరీస్ 2 భాగంలోని పరిచయ కార్యక్రమం. మిగతా విషయాలు వచ్చే ఎపిసోడ్లో చెప్పుకుందాం.